భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు evusam TV YouTube channel. మొత్తానికైతే ప్రకృతి వ్యవసాయంలో ఆరితేరుతున్నాడు భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం రేపాకపల్లి గ్రామానికి చెందినటువంటి రైతు జంగిలి కృష్ణమూర్తి గారు. తనకున్నటువంటి వ్యవసాయ భూమిలో అంటే 4 ఎకరాల భూమిలో 20 రకాల పంటలను సాగు చేస్తూ అబ్బురపరుస్తున్నారు. ముఖ్యంగా డ్రాగన్ ఫ్రూట్ కానివ్వండి, అదేవిధంగా శ్రీగంధం, మహాగని, మెడిసినల్ ప్లాంట్లను కూడా సాగు చేస్తూ తన యొక్క ఆరోగ్యాన్ని కాకుండా మిగతా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడుతున్నాడు. అదేవిధంగా కొత్తగా గ్యాగ్ ఫ్రూట్ అనేటువంటి ఫలాన్ని కూడా దీన్ని స్వర్గ ఫలం అంటారని కూడా రైతు అయితే చెప్తున్నారు. దీని వల్ల కూడా రోగ నిరోధక శక్తి పెరగడమే కాకుండా క్యాన్సర్ పేషెంట్లకు కూడా ఇది ఎక్సలెంట్ గా పనిచేస్తుందని కూడా వారు చెప్తున్నారు. ఇది కిలోకు 500 రూపాయల చొప్పున అయితే మార్కెట్ లోనైతే అమ్ముడుపోతుందని, దీని గురించి ఇంకా దీని యొక్క ప్రాచుర్యం రావాల్సిన ఆవశ్యకత ఉంది, దీని గురించి తెలవాల్సిన ఆవశ్యకత 100కు 100% ఉందని కూడా రైతు అయితే చెప్పడం జరిగింది. అసలు మరిన్ని విషయాలు, అసలు ఈ ప్లాంట్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడు, అదే విధంగా ఎట్లా దీన్ని చేసుకున్నాడు ట్రాన్స్ప్లాంటింగ్, దీనికి ఎలాంటి రోగాలు వస్తాయి అనే విషయాలను కూడా మనం ఒక వీడియో చేయడం జరిగింది. కింద ఉన్న ప్లే బటన్ నొక్కి పూర్తి వీడియో చూసేయండి. చూస్తూనే ఉండండి Evusam TV. Thank you so much.